Hi friends, welcome to Sowji Durga creation. ఈరోజు మనది ఇసుక దొందుల గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మరి ముందుగా మసాలా జీలకర్ర, గసగసాలు, ధనియాలు, దోసపప్పు, లవంగం, చిన్న దాల్చిన ముక్క మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని ఓ బాక్స్లోకి తీసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ముందుగానే కట్ చేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇసుక దొందలను క్లీన్ చేసుకుని ఓ ప్లేట్లు పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. గ్యా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక మూడు మిర్చి, ఒక కప్పు ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఇసుక దొందలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో అర టీ స్పూన్ పసుపు, స్పూన్నర కారం, రుచికి సరిపడినంత ఉప్పు. ఉప్పు చూసుకుని వేసుకోవాలి, అంటే ఇసుక దొందలో కొంచెం ఉప్పు ఉంటుంది అందుకని.
కొన్ని మొహాలు చూసినా కొంతమంది మనుషుల గాలి
రెండు కప్పులు వాటర్ వేసుకొని
ఎక్కడ లేని శని మనకు దాపురిస్తుంది.
మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి.
అలాంటి మనుషులు ఇంట్లోనే తిరుగుతున్నా
అలా బాయిల్ అయ్యేటప్పుడు వాటరు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు మసాలా వేసుకుని గరిటె పెట్టకుండా చేత్తో కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చూసుకుని కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టేసుకుని బాయిల్ చేసుకోవాలి.
తీసుకెళ్ళండి.
మనకు సరిపడినంత గ్రేవీగా అయిపో దగ్గరికి అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన ఇసుక దొందుల గ్రేవీ రెడీ. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.